జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ప్రక్రియ కాసేపట్లో ప్రారంభం కానుంది. ఇక అనుమతి ఉన్నవారిని మాత్రమే లెక్కింపు కేంద్రంలోకి అధికారులు అనుమతిస్తున్నారు. ఇప్పటికే ఓట్ల లెక్కింపుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మొదట పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు ప్రారంభం కానుంది. నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఓట్లను ఒకే చోట లెక్కించనున్నారు. ఉప ఎన్నికల్లో మొత్తం యాభై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ చేశారు. దాంతో ఓట్ల లెక్కింపుకు నలభై రెండు టేబుళ్లను ఏర్పాటు చేశారు. ఇక పది రౌండ్లలో కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంది. కౌంటింగ్ కోసం మొత్తం నూట ఎనభై ఆరు మంది సిబ్బందిని అధికారులు కేటాయించారు. ఫలితాలను ఎప్పటికప్పుడు ఎన్నికల సంఘం వెబ్సైట్లో పొందుపరుస్తామని అధికారులు తెలిపారు. ముందస్తు చర్యల్లో భాగంగా ఓట్ల లెక్కింపు కేంద్రం వద్ద పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. శాంతి భద్రతలకు భంగం వాటిల్లితే చర్యలు తప్పవని అధికారులు హెచ్చరిస్తున్నారు.